Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ నోరూరించే టమాటా రైస్. అందులోకి కాంబినేషన్గా ఆనియన్ రైతా. ముందుగా ఒక గిన్నెలో మూడు కప్పుల బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. పాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో కొద్దిగా జీడిపప్పు వేసి దోరగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని ఒక స్టార్ పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు ఇలా తుంపి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలు తరుగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా మెత్తబడిన తర్వాత రెండు కప్పుల టమాటా సన్నని తరుగు వేసి ఫ్రై చేసుకోవాలి. టమోటా కొంచెం మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఒకసారి కలిపి ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసి పెరుగు స్మూత్గా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టిన బియ్యాన్ని వేసి రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్నంతా రైస్ కుక్కర్లో వేసుకొని ఐదున్నర కప్పులు నీటిని పోసుకొని కలిపి ఉడికించుకోవాలి. లేదా పాన్లో అయినా ఆరు కప్పులు నీటిని పోసుకొని ఉడికించుకోవచ్చు. Tasty tasty tomato rice ready. అందులోకి రైతా కోసం రెండు కప్పులు పెరుగు తీసుకొని మెత్తగా చిలకాలి. కొద్దిగా నీరు పోసుకొని ఒకసారి కలిపి.
ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే రైతా రెడీ. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్, అందులోకి ఆనియన్ రైతా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.